Dear students and parents, welcome to Mastari maata channel. మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆంధ్ర మెడికల్ కాలేజ్ ఆంధ్రప్రదేశ్ స్టేట్లో అద్భుతమైన మెడికల్ కాలేజ్. ఎయిమ్స్కి ఎంత కాంపిటీషన్ ఉంటుందో అంత కాంపిటీషన్ ఉన్నటువంటి కాలేజ్. దీని గురించి మనం తెలుసుకుందాం. ఆంధ్ర ఎయిమ్స్గా పిలువబడే ఆంధ్ర మెడికల్ కాలేజ్ విశాఖపట్నం అద్భుతమైన చరిత్ర కలిగిన, ప్రపంచవ్యాప్తంగా అల్యూమిని కలిగిన వైద్య కళాశాల. దీని గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. మొదటగా దీని చరిత్ర కొంచెం తెలుసుకుందాం. తర్వాత ఇందులో ఉన్న సీట్ల వివరాలు, లాస్ట్ ఇయర్ ఎంతవరకు వచ్చింది, ఈ సంవత్సరం ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ మార్క్ ఎంతవరకు రావచ్చు అనే దాని గురించి నేను తెలియజేస్తాను. అది తెలుసుకునే ముందు మీరు ఈ వీడియోని లైక్ చేయండి, ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే చేసుకోండి. దాని హిస్టరీ ఏమిటంటే, విశాఖపట్నంలో వైద్య విద్య క్రితం శతాబ్దంలోనే ప్రారంభమైంది. పంతొమ్మిది వందల రెండవ సంవత్సరం విక్టోరియా డైమండ్ జూబ్లీ వైద్య పాఠశాలగా ఈ కాలేజీ ప్రారంభించబడింది. దీని స్థాపకుడు మహారాజా గోడే నారాయణ గజపతిరాజు గారు. మహారాణి చిట్టి జానకీయమ్మ సహాయ సహకారాలు అందించారు. కొంతకాలం తరువాత వైద్య పాఠశాల ప్రస్తుత శరీర ధర్మశాస్త్ర విభాగానికి తరలించబడింది. మొదటి బ్యాచ్లో యాభై మంది విద్యార్థులతో ప్రారంభమైంది. ఈ కోర్సును లైసెన్సియేట్ సర్టిఫికెట్ స్టాండర్డ్ ఏ అని పిలిచేవారు. వైజాగ్పట్నం వైద్య కళాశాలగా పంతొమ్మిది వందల ఇరవై మూడు జూలై ఒకటో తారీఖున ప్రారంభించబడింది. ముప్పై రెండు మంది విద్యార్థులతో ఇది ప్రారంభమైంది. అయితే కాలేజీ పనిచేయటం మాత్రం పంతొమ్మిది వందల ఇరవై మూడు జూలై ఏడులో కెప్టెన్ ఫెడరిక్ జాన్సన్ అండర్సన్ ప్రధాన ఉపాధ్యాయుడిగా ప్రారంభించాడు. వైద్య కళాశాల మాత్రం పంతొమ్మిది వందల ఇరవై మూడు జూలై పంతొమ్మిదిన పానగల్ రాజా పానుగంటి రామరాయ అయ్యంగార్ చేత ప్రారంభించబడింది. దీనికి ఒక పెద్ద గ్రంథాలయం కూడా ఉంది. ఇది కూడా పంతొమ్మిది వందల ముప్పైలోనే పానగల్ రాజావారి చేత ప్రారంభించబడింది. కింగ్ జార్జ్ ఆసుపత్రి పానగల్ రాజా మద్రాసు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జూలై పంతొమ్మిది పంతొమ్మిది వందల ఇరవై మూడున ప్రారంభించారు. ఈ కళాశాల ప్రారంభం, కింగ్ జార్జ్ ఆసుపత్రి ప్రారంభం ఒకేసారి జరిగింది. ఆంధ్రప్రదేశ్లోని మొట్టమొదటి న్యూక్లియర్ వైద్య చికిత్స విభాగం పంతొమ్మిది వందల తొంభై మూడులో ఆసుపత్రిలో ప్రారంభించడం జరిగింది. ఈ వైద్య కళాశాలలో ముప్పై రెండు విభాగాలు ఉన్నాయి. శరీర నిర్మాణ శాస్త్రం విభాగంలో డాక్టర్ ఎస్ స్వామినాథన్ బహుమతి, డాక్టర్ అండర్సన్ పతకం ప్రతి సంవత్సరము ఉత్తమ విద్యార్థులకు బహుకరిస్తారు. జీవ రసాయన శాస్త్ర విభాగంలో వికే నారాయణ మేనన్ పతకం, డాక్టర్ ఎంవి కృష్ణమోహన్ జ్ఞాపిక, డాక్టర్ సీతాదేవి విశ్వవిద్యాలయ పతకము ప్రతి సంవత్సరం ఉత్తమ విద్యార్థులకు అందిస్తారు. వైద్య విభాగంలో జైపూర్ శ్రీ విక్రమదేవవర్మ పతకము, వేమూరి శివాజీరావు పతకము, డాక్టర్ పి కుటుంబయ్య బహుమతి, ఉత్తమ విద్యార్థులకు ప్రతి సంవత్సరం ఇక్కడ అందిస్తారు. పంతొమ్మిది వందల యాభైలో మొట్టమొదటి నరాల చికిత్స విభాగం ఇక్కడ ప్రారంభించబడింది. పాథాలజీ విభాగంలో doctor T Bhaskara Menon memorial prize, doctor Tatachari మెడల్ను ప్రతి సంవత్సరం ఇక్కడ అందజేస్తారు. కమ్యూనిటీ మెడిసిన్ విభాగంలో silver jubilee celebration committee prize, endowment medal, Sonti Dakshinamurthy పురస్కారం, డాక్టర్ వల్లభశాస్త్రి ప్రైజులను ప్రతి సంవత్సరం ఇక్కడ విద్యార్థులకు అందిస్తారు. ఆంధ్ర వైద్య కళాశాల పూర్వ విద్యార్థుల సంఘం పంతొమ్మిది వందల అరవై ఏడులో ప్రారంభమైంది. ప్రపంచం మొత్తం మీద ఉన్నటువంటి గొప్ప గొప్ప వైద్యులు ఇందులో సభ్యులుగా ఉన్నారు. చావలి వాగ్రేశ్వరుడు, కాకర్ల సుబ్బారావు లాంటి గొప్ప వైద్యులు ఇందులో భాగస్వాములుగా ఉన్నారు. ఈ కళాశాల నినాదం నీ క్విడ్ నిమిస్ అని ఉంటుంది. అంటే let there be nothing to excess అని అర్థం. ఇది ఆంధ్ర రాష్ట్రంలో అందాల నగరమైనటువంటి విశాఖ నగరంలో ఉంది. పట్టణం మధ్యలో ఉంది. అద్భుతమైన కాలేజీ ఇది. N I R F National Institutional Research Framework rankings లో ఇది ఇరవై నాలుగవ స్థానంలో ఉంది. చాలా ఎయిమ్స్ కంటే ఇది చాలా ముందు ఉంది. మెరుగైన ర్యాంక్ కలిగి ఉంది. ఈ కాలేజీలో రెండు వందల యాభై ఎంబీబీఎస్ సీట్లు ఉన్నాయి. ముప్పై ఐదు రకాల ఎండి ఎంఎస్ కోర్సులు ఉన్నాయి. బీఎస్సీ నర్సింగ్, జిఎన్ఎం మొదలైనటువంటి అన్ని రకాల కోర్సులు ఇందులో అందుబాటులో ఉంటాయి. మనం ఎంబీబీఎస్ సీట్ల వివరాలను గురించి తెలుసుకుందాం. ఎంబీబీఎస్ సీట్లు మొత్తం రెండు వందల యాభై. ఈ సీట్ల నుండి ఆల్ ఇండియా కోటాకి పదిహేను శాతం ముప్పై ఏడు వెళ్తాయి. మీకు మంచి మార్కులు వస్తే ఆల్ ఇండియా కోటాలో ఈ కాలేజీ పొందవచ్చు. దానివల్ల మన ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్కి మీరు ఒక సీటు ఇచ్చిన వారు అవుతారు. మీ ఆల్ ఇండియా కోటాలో ఈ కాలేజీ వచ్చే అవకాశం ఉన్నా ఎలాగూ స్టేట్ కోటాలో వస్తుంది కదా మరెందుకు అని ఆల్ ఇండియా కోటాకి వెళ్లకుండా ఉండిపోతూ ఉంటారు. మీరు ఆల్ ఇండియా కోటాకి వెళ్ళకపోతే సీటు మరో స్టేట్ స్టూడెంట్కి వెళ్ళిపోతుంది. అప్పుడు మన స్టూడెంట్ ఒక సీటు కోల్పోతాడు. కాబట్టి ఆల్ ఇండియా కోటాలో వచ్చే అవకాశం ఉన్న ప్రతి ఒక్కరూ దయించి ఆల్ ఇండియా కోటాకి వెళ్ళండి. మరొకరికి సీట్ ఇచ్చిన వారు అవుతారు. వారి జీవిత లక్ష్యాన్ని, వారి కలలను నెరవేర్చిన వారు అవుతారు. ఆల్ ఇండియా కోటాకి ముప్పై ఏడు సీట్లు వెళ్తాయి. ఈ ముప్పై ఏడు సీట్లు జనరల్ పద్నాలుగు, ఈడబ్ల్యూఎస్ నాలుగు, ఓబీసీ పది, ఎస్సీ ఆరు, ఎస్టీ మూడు సీట్లు ఇందులో ఉంటాయి. ఇది all India quota. State quota ఎనభై ఐదు శాతం సీట్లు అంటే రెండు వందల పదమూడు సీట్లు ఉంటాయి. ఇవి జనరల్కి ఎనభై నాలుగు, ఈడబ్ల్యూఎస్ ఇరవై ఒకటి, బీసీఏ పదిహేను, బీసీబీ ఇరవై ఒకటి, బీసీసీ రెండు, బీసీడీ ఐదు, బీసీఈ తొమ్మిది, ఎస్సీ ముప్పై రెండు, ఎస్టీ పదమూడు సీట్లు వస్తాయి. ఈ సీట్లకు రెండు వేల ఇరవై నాలుగులో కట్ ఆఫ్ ఎలా ఉంది అనేది మనం చూద్దాం. All India quota cut off ముందుగా చూడండి. జనరల్ ఆరు వందల ఎనభై ఏడు, జనరల్ పీడబ్ల్యూబిడి నాలుగు వందల డెబ్బై ఏడు, ఈడబ్ల్యూఎస్ ఆరు వందల డెబ్బై ఎనిమిది, ఓబీసీ ఆరు వందల ఎనభై ఒకటి, ఓబీసీ పీడబ్ల్యూడి మూడు వందల ఇరవై ఎనిమిది, ఎస్సీ ఆరు వందల ముప్పై ఐదు, ఎస్సీ పీడబ్ల్యూడి రెండు వందల డెబ్భై ఐదు, ఎస్టీ ఆరు వందల మూడు మార్కులకి ఇక్కడ సీట్ రావటం జరిగింది. ఇక్కడ నేను పీడబ్ల్యూడి ఎందుకు చెప్పానంటే మనలో ఎవరికైనా ఈ మార్కుల కంటే ఎక్కువ వచ్చేటప్పుడు మీరు స్టేట్ కోటాకు ఉండిపోతూ ఉంటారు ఎక్కువగా. అలా ఉండకుండా ఆల్ ఇండియా కోటాలో దీన్ని తీసుకుంటే మీరు మరొకరికి జీవితాన్ని ఇచ్చిన వారు అవుతారు. ఈ సీట్లకు రెండు వేల ఇరవై నాలుగులో ఎన్ని మార్కులకు ఆల్ ఇండియా కోటాలో సీట్లు వచ్చాయి అనే టేబుల్ని నేను ఇచ్చాను, మీరు పరిశీలించండి. ఏ ర్యాంక్ వరకు, ఏ మార్కుల వరకు మనకు వచ్చే అవకాశం వస్తుందనేది మీకు అర్థమవుతుంది. ఇప్పుడు మనం స్టేట్ కోటా ఎనభై ఐదు శాతం సీట్లను చూద్దాం. రెండు వందల పదమూడు సీట్లు వస్తాయి. స్టేట్ కోటా ఎనభై ఐదు శాతం సీట్లకు ఎన్ని మార్కులకు సీటు వచ్చింది? ముఖ్యంగా మీరు ర్యాంక్ను పరిశీలించండి. మార్కుల కంటే ర్యాంక్ ముఖ్యం. ఈ సంవత్సరం ఇంచుమించుగా ఆ ర్యాంకుకి సీటు వస్తుంది. మీకు ఎన్ని మార్కులకు ఆ ర్యాంకు వచ్చిందో చూసుకోండి, పరిశీలించండి. ఇప్పుడు ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ మార్క్స్ మనం చూద్దాం. ఆల్ ఇండియా కోటా టేబుల్ని నేను డిస్ప్లే చేశాను, పరిశీలించండి. పీడబ్ల్యూడి కూడా కింద ఇచ్చున్నాను చూడండి. అవకాశం ఉంటే ఆల్ ఇండియా కోటాలో తీసుకోవడానికి ప్రయత్నించండి. మీకు ఇష్టమైన ఒకటి రెండు కాలేజీలనే పెట్టండి, వస్తే అందులో జాయిన్ అవుతారు, లేకపోతే ఎలాగో స్టేట్ కోటాలో ఆ కాలేజీ వస్తుంది కాబట్టి నో టెన్షన్. అందువల్ల మీరు దీన్ని జాగ్రత్తగా పరిశీలించండి. నేను ఇచ్చే పట్టికను అవగాహన చేసుకోండి. మీకు సీటు వచ్చే అవకాశం ఉన్నప్పుడు తప్పనిసరిగా ఈ కాలేజీలో చదువుకుని ఒక గొప్ప డాక్టర్గా ఎదగాలని కోరుకుంటూ, మీకు ఈ వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.